రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా ఉన్నటువంటి పుష్ప టూ సినిమా హిట్టా పట్టా? చాలామంది బాగుంది అన్నారు, కలెక్షన్ లేవన్నారు. కానీ ఒకవైపు చూస్తే కలెక్షన్లో రెండు వందల తొంభై నాలుగు, మూడు వందలు, ఈ రోజైతే ఏకంగా ఆరు వందల కోట్లు దాటింది. షేర్ వాల్యూ ఆరు వందల కోట్లు దాటిందని కొంతమంది అంటారు. అసలు ఇందులో నిజమెంత, వాస్తవాలేంటి? అసలు ఈ సినిమా చాలా థియేటర్లో సీట్లు ఇంకా ఖాళీ ఉన్నాయని ఒక పక్కన, ఇదైతే రూమర్ కాదు, నేను కూడా చెక్ చేశాను, అది పక్కన పెడుతున్నాను చూడండి. చాలా హాళ్ళు టికెట్లు ఇంకా ఫిల్ అవ్వకుండానే చూపిస్తున్నాయి. ఎందుకు ఇలా జరుగుతుంది ఒకసారి దీని గురించి మాట్లాడితే, ఈ అన్నాటికి గల కారణం అల్లు అర్జున్ గారి ఆయన యాటిట్యూడ్ కానీ, ఆయన మాట్లాడే విధానం కానీ. ఎందుకంటే పుష్ప సినిమాలో చాలా డైలాగులు మెగా కుటుంబాన్ని విమర్శిస్తూ కానీ వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉన్నాయని కొంతమంది ఒకవైపు వాదన. నేనైతే సినిమా చూడలేదు, చూసిన న్యూస్ కానీ యూట్యూబ్లో వచ్చినాయి కానీ ఇవి చూసే నేను మాట్లాడుతాను. నిర్మాతలు కూడా ఖండించారు, కొన్ని లేనిపోనివన్నీ క్రియేట్ చేసి పోస్ట్ చేసి వాళ్ళ మీద మీకు కేసు ఫైల్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అదిగో ఎవడ్రా బాసు, వాడికి వాడి కొడుక్కి వాడి తమ్ముడికి కూడా నేనే బాసు అనే డైలాగులు కానీ, అనంతపురంలో గుండుకి ఇస్తాననే డైలాగ్, ఇటువంటి డైలాగులు ఉన్నాయి సినిమాలో. ఇవన్నీ కూడా మెగా కుటుంబాన్ని, చిరంజీవి కుటుంబాన్ని కామెంట్ చేస్తూ వస్తున్నాయి. అల్లు అర్జును మెగా కుటుంబాన్ని విమర్శిస్తూ తనకు తాను ఎదగాలనుకుంటున్నాడు అని కొంతమంది ఒక వాదన. ఇవన్నీ వెరసి పుష్ప సినిమా మీద దెబ్బ కొట్టినాయని చెప్పొచ్చు ఒక విధంగా చెప్పాలంటే. ఎందుకంటే సినిమా టిక్కెట్లు ఎక్కువ పెంచడం వల్ల సినిమా కలెక్షన్లు ఎక్కువ వచ్చినాయి తప్ప, నిజంగా ఆ కల్కి సినిమానో లేకపోతే దేవర సినిమా రిలీజ్ అయినట్టుగా అదే రేట్లు ఉండుంటే అంత సినిమా కలెక్షన్ అంత వచ్చి ఉండేది కాదు. దీనికి గల కారణం అల్లు అర్జున్ యాటిట్యూడ్. అల్లు అర్జున్ ఎందుకంటే కొత్తగా వచ్చిన సినిమా హీరో యాటిట్యూడ్ డిఫరెంట్గా ఉందంటే అతను సినీ ఫీల్డ్లో కొత్త వచ్చాడు, తెలుగు మాట్లాడుతున్నాడు అనుకోవచ్చు. కానీ అతను సినీ ఫీల్డ్ నుంచి, సినీ కుటుంబం నుంచి వచ్చాడు. గత పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల పాటు ఇండస్ట్రీలో ఉన్నాడు. ఇప్పటికిప్పుడు తను నేను మెగా కాదు అల్లుని, నాకు నేను ఓన్గా ఒక సొంత బ్రాండ్ క్రియేట్ చేసుకోవాలి అనుకోవడంలో తప్పులేదు. దాన్ని ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలి? వాళ్ళకు దూరంగా ఉంటూ సుతిమెత్తగా తనకు తను ఓన్ బ్రాండ్ క్రియేట్ చేసుకోవాలి తప్ప వాళ్ళ మీద ఏదో రాజకీయ కక్షలతో వీళ్ళు వేరేగా వెళ్దాం అనుకుంటే అది ఎంత పెద్ద హీరో అయినా సరే దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. దానికి ఉదాహరణ నేను చెప్తున్నాను. ఎన్ని కొన్ని సంవత్సరాలు కొన్ని కొన్ని దశాబ్దాల నుంచి సినీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు కూడా ఈ రోజున నిలదొక్కులేని పరిస్థితులు, వారసులు నిలదొక్కులేని పరిస్థితులు. రా అది రామలింగయ్య గారు సీనియర్, రాజుబాబు గారు సీనియర్, వీళ్ళందరూ సీనియర్లే. కానీ రామలింగయ్య గారి యొక్క మనవడు ఎందుకు క్లిక్ అవ్వగలిగాడు అంటే చిరంజీవి బ్రాండ్. చిరంజీవి ఒక ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నాడు తనకంటూ.
చాలామంది సినిమా ఇండస్ట్రీలో రాఘవేంద్రరావు గారు కానీ, ఇది రామనాయుడు సారీ ఈయన దాసరి నారాయణ గారు కానీ వాళ్ళ కొడుకులను కూడా ఇంట్రడ్యూస్ చేసి సినిమాలో హీరోల కింద నిలదొక్కులేని పరిస్థితి, ఫెయిల్యూర్. వడ్డీ నవీన్ గారు కానీ, అంతే జగపతి బాబు గారు కూడా వాళ్ళ నాన్నగారు మంచి నిర్మాత, కొన్ని కొన్ని రోజులు సినిమా తీసినప్పటికీ డౌన్ఫాల్లోకి వెళ్ళిపోయి కొన్ని రోజులు గ్యాప్ వచ్చి మళ్ళీ విలన్ కింద ప్రవేశించి ఇంతమంది సినీ ఇండస్ట్రీలో మంచి మంచి పేరుండి మంచి నిర్మాతలు కొన్ని కోట్లు అక్కినేని నాగార్జున గారు కొడుకుల్ని, అది మన నాగ చైతన్య గారు కొన్ని సినిమాలు హిట్ అయినప్పుడు ఇప్పటికీ నిలదొక్కుకోలేకపోతున్నారు. అఖిల్ గారికి ఇప్పటికి కూడా సరైన హిట్ రాలేకపోతుంది. దానికి గల కారణం ఏంటి? అల్లు అర్జున్ గారు నిలబడ్డ గల కారణం ఏంటి అంటే వాళ్ళ దగ్గర వాళ్ళు యాక్టింగ్ చేయలేరా, వాళ్ళకి రాదా అంటే ఇక్కడ ఒకటే, చిరంజీవి గారు నిలబెట్టినటువంటి పునాది, అనేక మంది అభిమానులు, మాస్ క్లాస్ అభిమానులు, ఆ పునాదుల మీద ఎవరైతే ఇల్లు నిర్మించుకోవడానికి ప్రయత్నిస్తారో వాళ్ళందరూ కూడా సక్సెస్ అయ్యారు. అల్లు అర్జున్ గారు కూడా ఆయన పేరు చెప్పుకొని సినిమాల్లోకి వచ్చారు. ఆ పేరుని గౌరవాన్ని నిలబెట్టుకుంటూ ఈయన తన బ్రాండ్ వేరేగా తీసుకెళ్తూ బాగుంటుంది తప్ప ఒకేసారి తిరగబడిపోతే అభిమానులకు ఇష్టం లేదు. తద్వారా స్మూత్గా సైలెంట్గా దెబ్బ కొట్టడం జరిగింది. ఈ విషయంలో నిర్మాతలు కూడా దెబ్బతిన్నారు. సినిమా ఇండస్ట్రీలో చాలామంది గమనించుకుంటూ వస్తే ఎంతోమంది నిలదొక్కులేని పెద్ద పెద్ద నిర్మాతల కొడుకులు కూడా నిలదొక్కులేని పరిస్థితులు అల్లు అర్జున్ గారు నిలబెట్టుంటే ఆయన మిగతా వాళ్ళు టాలెంట్లు లేవా? టాలెంట్లో ఎంతోమంది, టాలెంట్ ఉన్న వాళ్ళు ఎంతోమంది ఇండస్ట్రీలో నిలదొక్కుకోకుండా వెనకపోయిన వాళ్ళు ఉన్నారు. మంచి మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు కూడా హీరోలుగా సైడ్ క్యారెక్టర్లు వేసుకుంటూ అనేక మంది కొడుకులు బ్యాక్గ్రౌండ్ నుండి కూడా, అంటే అల్లు అర్జున్ గారు నిలబడ్డారంటే టాలెంట్తో పాటు కొద్ది లక్క కలిసి ఉండాలా, కొద్ది బ్యాక్గ్రౌండ్ కలిసి ఉండాలి, ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ గమనించుకుని ముందుకెళ్ళాలి తప్ప నేనేదో అయిపోయిన పుష్ప టూ వన్ బాగా ఆడేసింది, పుష్ప టూ కూడా ఆడైతే నన్ను చూసి వచ్చేస్తారు అభిమానులు అనుకుంటే ఇలా ఉంటుంది. ఈ సినిమా ఓకే హిట్ అయింది, రేపు పొద్దున ఇంకో రెండు మూడు సినిమాలు ఫ్లాప్ అయినాయి అంటే మొత్తం తొంగున్నట్టే, ఎంత పెద్ద హీరో అయినా సరే. చిరంజీవి గారు కూడా ఒకసారి ఒకనొక సమయంలో మధ్యలో కొన్ని సంవత్సరాలు సినిమాలు ఆపేయారు కదా, ఫ్లాప్ అయిపోతే. అంత గట్టి పునాది ఉన్న చిరంజీవి గారే రెండు సినిమాలు ఫ్లాప్, రెండు మూడు సినిమాలు రిక్షా కూడా ఆ టైంలో వచ్చినటువంటి సినిమాలు, బిగ్ బాస్ అయ్యి వచ్చిన కొన్ని సినిమాలు ఫ్లాప్ అయ్యేటప్పటికి వెంటనే రెండు మూడు సంవత్సరాలు గ్యాప్ తీసుకుంటాను, మళ్ళీ ఇట్లా కలిసి మళ్ళీ పుంజుకున్నాడు. ఎవరికైనా డౌన్ఫాల్ వచ్చిందంటే మళ్ళీ ఎక్కడ చాలా కష్టం అవుతుంది, ఎంత పెద్ద హీరోయినా. అది గమనించుకుని మనకు మనం తగ్గించుకుంటే ఇండస్ట్రీలో నిలబడగలం. కాదు నేను దున్నేస్తాను, తొక్కేస్తాను, నేను పెద్ద హీరోయిన్ అయిపోయినా, నేషనల్ హీరో అయిపోయినా, నేషనల్ అవార్డు అయిపో వచ్చేసింది అనుకుంటే ఎప్పటికైనా డౌన్ఫాల్ అవ్వాల్సిందే. ఇది గమనించుకోవాలి. ఓకే, జై భీమ్ అందరికీ.